ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైతే ఈ ధర్మానికి, హిందూ ధర్మానికి ఆశాకిరణమైనటువంటి ఎవరైతే ఉన్నారో వీరి పైన జరుగుతున్నటువంటి దాడులను మనందరం ఖండించాల్సినటువంటి అవసరమైంది. ఎందుకంటే గత ఈ దేశం నుండి అనేకమైనటువంటి సేవలు పొంది ఈ దేశం ఈ రోజు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఈ దాడులు పథకం ప్రకారము వారి యొక్క మత వ్యాప్తి కోసం హిందువుల యొక్క ఆస్తులు దొంగతనం చేసి, లూటీలు చేసి వాళ్ళందరినీ అక్కడ చంపేటటువంటి ప్రయత్నం చేయడం, మత మార్పులు చేసేటటువంటి ఇది కుట్రలో భాగంగా జరుగుతుంది. హిందువులారా గమనించాలి. ఎందుకంటే ఈ యొక్క హిందూ దేశం నుండి వేరైనటువంటి దేశం పాకిస్తాన్, పాకిస్తాన్ నుండి విడినటువంటి దేశం. వారికి స్వేచ్ఛ కావాలంటే, మాకు ప్రత్యేక దేశం కావాలంటే ఆ రోజు భారతదేశం యొక్క సహకారంతో ఈ రోజు బంగ్లాదేశ్ ఏర్పడింది. నీతి లేని జాతి ఏదైనా ఉందంటే ఈ రోజు బంగ్లాదేశ్ జాతి. ఒక జాతి లేని కుక్కల్లారా, ఈ రోజు భారతదేశం నుండి విడిపోయిన తర్వాత మీకు కరోనా వ్యాక్సిన్ భారతదేశం నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పంపిస్తే గానీ మీరు బతికేటువంటి యోగ్యత లేదు. కానీ ఈ రోజు అదే భారతదేశం విడిపోయి ఈ ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి అక్కడ హిందువులుగా ఉన్నటువంటి వారి పైన దాడి చేయడం ఏదైతుందో దీన్ని హిందూ సమాజం గమనిస్తోంది. హిందూ సమాజం గమనించడమే కాదు, మీలాగా హిందువుగా ఉగ్రవాదిగా మారితే ఈ రోజు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఉండదనేసి, ఆఫ్ఘనిస్తాన్ కానీ ఉండదని చెప్పేసి ఈ రోజు రాబోయే రోజుల్లో హిందూ ఉగ్రవాదాన్ని చూడకండి. హిందూ యోధులు హిందూ యొక్క ధర్మాన్ని చూశారు, హిందూ యొక్క ఉగ్రవాదాన్ని చూస్తే మీరు సహించలేరు. ఎందుకంటే హిందువులకి కేవలం సరస్వతి మాతే కాదు, లక్ష్మీ మాతే కాదు, దుర్గా మాత కూడా. దుర్గా మాత ఏదైతే కాళీమాత ఉంది, మీ పక్కనే కాళీమాత ఉంది, అందరూ కాళీలై మీతో కబలిస్తారని చెప్పేసి ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాం. హిందువులారా, అందరం ఐకమత్యంతో ఈ దేశంలో కూడా ఒక పథకం ప్రకారం మదనపల్లి నుండి ఢిల్లీ వరకు మతం పేరు పైన ఉగ్రవాదం జరుగుతోంది, మతం పేరు పైన మత మార్పు జరుగుతోంది. అందరూ ఆలోచించి ఏదైతే ఇస్లామిక్ తీవ్రవాదం పేరుతో జరుగుతున్నటువంటి తీవ్రవాదాన్ని మనందరం కూడా అరికట్టాలి, తరిమి తరిమి కొట్టాలి, సరిహద్దులు దాటాలి. లేకపోతే రేపు మన ఇంటి దాకా వస్తుంది. ఈ రోజు మన దేశానికి వచ్చింది, రాష్ట్రానికి వచ్చింది, మన ఊరికి వచ్చేసింది. ఎందుకంటే గతంలో మనం ఉగ్రవాదులు చూసాం, ఉగ్రవాదం పెట్టారు, రేపు మన ఇంటికి వచ్చేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి హిందూ యువత మేలుకో, నిన్ను కాపాడడానికి నువ్వు తప్ప గతి లేదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ దేశాన్ని మనందరం కాపాడుకుందాం. కాపాడుకున్న దాంట్లో మనందరం భాగస్వాములవుదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.